అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా గుడ్లను అయితే ఉడికించేసుకోవాలండి. అలాగే స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారాన్ని వేసేసి గుడ్లను అయితే బాగా వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. గుడ్లు వేగాయి అనుకున్న తర్వాత వాటిని అయితే తీసేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీలకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉండేలా చూసుకోండి. గుడ్లు వేగాయి అనుకున్న తర్వాత తీసేసుకోవాలి. అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి. పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగితే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చిని కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, పులుసులోకి బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగడానికి కొంచెం సాల్ట్ని అయితే వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలను మగ్గించుకోవాలి. చింతపండును కూడా నానబెట్టుకోవాలండి. చింతపండు ఎక్కువ వేసుకోకండి, చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ముందుగానే చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని చింతపండుని అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూసుకోండి. అలానే ఉల్లిపాయలు అస్సలు మాడనివ్వకండి, పులుసు బాగోదు. ఉల్లిపాయలు బాగా మగ్గాక ఇందులో టమాటా ముక్కలను అయితే వేసేయాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గిస్తే సరిపోతాయండి. టమాటాలు అనేది త్వరగానే మగ్గిపోతాయి. టమాటాలు కూడా మగ్గాక ఇందులోనే బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా వేసేసుకోండి. పచ్చిరొయ్యలు వేసాక మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చిరొయ్యలను అయితే కలుపుకోవాలి. పచ్చిరొయ్యలు కొంచెం మగ్గాయి అనుకున్న తర్వాత వంకాయ ముక్కలను అయితే వేసేయండి. నేను వచ్చేసి తెల్ల వంకాయలు తీసుకున్నాను, వాటిని అయితే వేసేయండి. వంకాయలు వేసాక కొంచెం సేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనివ్వండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇందులోనే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు బాగా మిక్సీ పట్టేయండి. దాంట్లో హాఫ్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ మసాలా అయితే వేసుకోకండి, తక్కువ మసాలా వేసుకోండి. ఎందుకంటే పులుసు కాబట్టి మసాలా ఫ్లేవర్ అనేది ఎక్కువ ఉండకూడదు. హాఫ్ స్పూన్ మసాలా పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇది ఖచ్చితంగా వేసుకోండి, పులుసు బాగుంటుంది. మసాలా పచ్చివాసన పోయాక కారాన్ని కూడా వేసుకోండి. పులుసులో కొంచెం కారం ఎక్కువ ఉండేలా చూసుకోండి, చాలా బాగుంటుంది.
కారం వేసాక కొంచెం సేపు మగ్గనివ్వాలి. పచ్చిరొయ్యలకి వంకాయ ముక్కలకి కారం అనేది పట్టాలండి. అలాగే సాల్ట్ కూడా వేసేసాం కదా. కొంచెంసేపు నూనె పైకి తేలేంత వరకు మగ్గనిస్తే సరిపోతుందండి. సాల్ట్ కారం పచ్చిరొయ్యలకి వంకాయలకి అయితే పడుతుంది. అలా మగ్గాక ఇందులోనే చింతపండు పులుసుని అయితే వేసేయండి. ఆల్రెడీ నేను తీసి పెట్టేసుకున్నానండి. ఎక్కువ పులుసు అయితే వేసుకోకండి, తక్కువ పులుసునైతే వేసుకోండి. అలాగే ముందుగా వేపు పెట్టుకున్న గుడ్లను కూడా వేసేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూసేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందండి. కాబట్టి వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పులుసు కొంచెం దగ్గరికి మరిగితే సరిపోతుందండి. అంతేనండి, పచ్చిరొయ్యలు కోడిగుడ్లు వంకాయ పులుసు అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వెళ్తా వెళ్తా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching.